నమస్తే సార్, నా పేరు కీసర శ్రీనివాస రెడ్డి, డెబ్బై ఐదు తాళ్లూరు, పెదకూరపాడు మండలం, పల్నాడు డిస్టిక్. నేను గత రెండు సంవత్సరాలుగా విత్తనం అనేది ఎంచుకున్నాను సార్, స్వస్తిక్ తేజ. ఇది సూపర్గా ఉంటుంది సార్. మేము రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్. పోయిన సంవత్సరం ముప్పై ఎనిమిది క్వింటాలు అయింది సార్ ఎకరానికి. ఈ సంవత్సరం రెండు ఎకరాలు బుక్ చేసుకున్నానండి. నెంబర్ వన్ విత్తనం మాత్రం బాగుంటుంది సార్, వేసుకోవచ్చు సార్. కాపు బాగా చిక్కన్ సార్. అయితే వచ్చిన పోతే ఎమ్మటే కాయ అయిపోవటం కూడా జరుగుతుంది సార్ దీనికి. అంత బాగుంటుంది సార్ కాపు మాత్రం. కాపు బహు చిక్కన్ సార్ కాపు మాత్రం. సైజు కూడా బాగుంటుంది సార్. ఇది వచ్చిన నెంబర్ వన్ తేజ కింద పోయి సార్. కాటాలు కూడా సూపర్గా వస్తాయి సార్. ఇది ఇది మామూలుగా మనం మండీలో తొక్కే పని కూడా ఉండదు సార్. ఇది వరకు బోలు బోలుగా చేస్తేనే నలభై ఆరు నలభై ఏడు కేజీల లెక్క వస్తుంది సార్. ఇది మేము గత రెండు సంవత్సరాల నుంచి చూస్తానే ఉన్నాం సార్. ఇది విత్తనం మాత్రం సూపర్ సార్. వేరే రకాలు వేసా సార్, దాని మీద ఇది నాకు బెటర్గా ఉంది సార్. ఇది ఇదేం బాగా చికెన్ కాదు సార్ కాపు, అదేం కొంచెం పలుస్తుంది సార్. అది గోడ రాలిపోవటం అది అదొక సమస్యగా ఉంది సార్. అది ఇది మాత్రం చికెన్ సార్, ఎక్కడ కూడా గోడ అంటూ రాలేదు సార్. ప్రతి ఒక్క కొమ్మకి కాయ వచ్చిందంటే పూత వచ్చిందంటే ఎమ్మటే పిండి అయిపోతుంది సార్. ఇది పండు గోడ రావటం కానీ, లేదా రాలిపోవటం కానీ, లేకపోతే పండాకు రావటం కానీ ఏమీ లేదు సార్ ఈ సమస్య అనేది. విత్తనం మాత్రం బాగుంది సార్. మచ్చ ఇంతవరకు ఏమీ లేదు సార్. దానికి కూడా మనం మన సార్ వాళ్ళు మనకి ట్రైనింగ్ ఇచ్చారు సార్. పలానా మందులు పలానా స్టేజీలో కొట్టుకుంటే మచ్చ కూడా రాదని చెప్పారు సార్. అదే పనిగా మేము కొట్టాము సార్. ఇప్పుడు వాటికి మచ్చ అయితే ఏమీ లేదు సార్.
ఓకే.
రైతులు నెంబర్ వన్గా వేసుకోవచ్చు సార్, నమ్మకంగా వేసుకోవచ్చు సార్. ఇది విత్తనం అయితే వేసుకోవచ్చు సార్.
Swastik Teja.